శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. చాలామంది మీలో నన్ను అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే కామెంట్స్లో, ఏమంటే మీరు చెప్పేవారి చరిత్రలన్నీ కూడా గతించినటువంటి వారు, అంటే శరీరాన్ని వదిలేసినటువంటి వారు, కానీ ఇప్పటికీ కూడా సశరీరంతో జీవించి ఉన్న మహాత్ముల గురించి కూడా చెప్పండి అని. మీరు నా వీడియోలన్నీ నిశితంగా గమనిస్తే ఒక ముగ్గురు గురించి నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను. ఒకరు గుళవణి మహారాజ్ యొక్క ప్రత్యక్ష శిష్యుల్లో ఆఖరి వారు శరద్దత్ కాకా మహారాజ్. వీరు పూణేలో వాసుదేవ నివాస్ అనేటువంటి ఒక పీఠానికి అధ్యక్షత వహిస్తున్నారు. ఇప్పటికీ మీరు అక్కడికి వెళితే వారి యొక్క దర్శనం, ఆశీస్సులు పొందవచ్చు. వారి మీద నేను ఒక వీడియో కూడా చేసి ఉన్నాను గతంలో. ఆ వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. రెండో వారు, ఈ మధ్యన నేను ఒక పుణ్యక్షేత్రంలో దర్శించుకున్నటువంటి ఒక అవధూత తల్లి. నాకు దత్తస్వామి యొక్క ఆజ్ఞ లేదు కాబట్టి ఆ తల్లి వివరాలు మీతో పంచుకోలేకపోయాను. అలా రెండో వారు. ఇంకా మూడో వారు బొడ్డుపల్లి రాజలక్ష్మి అమ్మగారు, అందరికీ సుపరిచితం. ఆ తల్లి మామూలు వ్యక్తి కాదు, మహాతపస్విని, యోగిని. కాకపోతే అంత గొప్ప సత్కార్యాలు దత్తస్వామి కృప లేకుండా, తపోశక్తి లేకుండా చేయలేరు ఎవరో కూడా. అలా నేను ముగ్గురు గురించి చెప్పి ఉన్నాను. దత్తస్వామి యొక్క కృప ఉంటే తప్పకుండా ఇప్పటికీ జీవించి ఉన్నటువంటి మహాత్ముల అవధూతల దర్శనం మనకు కలిగితే, ఆ స్వామి యొక్క అనుజ్ఞ ఉంటే మొట్టమొదటి పంచుకునేది మీతోనే, నన్ను నమ్మండి. ఎందుకంటే జీవించి ఉన్న మహాత్ముల గురించి చెప్పాలంటే దానికి చాలా అధీకృతమైనటువంటి సమాచారం ఉండాలి, అనుభవం ఉండాలి. అటువంటి విషయాన్ని ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద వ్యూస్ కోసం, లైక్స్ కోసం తేలిగ్గా చెప్పకూడదు. సరే, ఇంకా మనం వీడియోలోకి వెళితే, ఇప్పటి వరకు మనం ఎక్కువ మంది మహాత్ములు అంటే ఈ తెలుగు నేల మీద పుట్టినటువంటి వారి గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇవాళ ఎక్కడో పుట్టి తెలుగు నేల మీద నడయాడినటువంటి ఒక మహా అవధూత గురించి చెప్పుకుందాం. ఆయన మామూలు అవధూత కాదు, మహాశక్తి సంపన్నులు. మల్లేశ్వరం శ్రీకృష్ణ పరమహంస, మలయాళ స్వామివారు, గుడివాడ ప్రణవానంద స్వామి, పేరంటపల్లి బాలానంద స్వామి, అలాగే ముక్తేశ్వరం మాధవానంద స్వామి, వీరందరూ కూడా ఎక్కడో పుట్టి, అంటే కేరళ దేశంలో పుట్టి మన తెలుగు నేల మీద విచ్చేసి ఇక్కడ భక్తుల్ని శిష్యుల్ని తరింపజేసినటువంటి మహాత్ములు, యోగులు. ఆ కోవకు చెందిన వారే మనం ఇవాళ సత్సంగం చేసుకోబోయేటటువంటి ఒక గొప్ప అవధూత. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న మనవి ఏంటంటే, ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా కూడా లైక్ చేసి కామెంట్ చేసి పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? వెళ్ళి ఆ అవధూత యొక్క చరిత్ర, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వచ్చారు, ఏం చేశారు అనేటువంటి అద్భుతమైన విశేషాలన్నీ చెప్పుకుందాం, సరేనా? పదండి. ఒకానొకప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కర్నూలు జిల్లాలోని కోయిలకుంట్లకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భీమునిపాడునటువంటి గ్రామానికి వచ్చారు. అక్కడ భీమలింగేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. వారిని దర్శించుకుని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒకటి చెప్పారు, ముందు ముందు ఈ క్షేత్రం మహాపుణ్యక్షేత్రంగా రూపొందించబడుతుంది అని. మరి ఆ వాక్కుని నిజం చేయడానికో ఏమో మనం చెప్పుకోబోయేటువంటి అవధూత అక్కడికి వచ్చి కొలువై ఉండి ఎంతో మందిని తరింపజేశారు. సరే, ఇందాక చెప్పాను, ఏం చెప్పాను? ఈ స్వామివారు కేరళలోని కాలడిలో జన్మించారు. వీరి పేరు పద్మనాభస్వామి. మనం చెప్పుకోబోయేటువంటి ఆ జీవిత చరిత్ర ఎవరిది అంటే భీమునిపాడు పద్మనాభస్వామి వారిది. వారు కాలడిలో పుట్టి బాగా చిన్నతనంలోనే వారి తండ్రిని కోల్పోయారు. అంటే వారు ఏ తల్లిదండ్రులకు పుట్టారు కానీ ఎప్పుడు పుట్టారని కానీ అటువంటి వివరాలు గోప్యంగానే ఉన్నాయి, బహిర్గతం కాల. సరే, ఆ తండ్రిని కోల్పోయిన తర్వాత కాశీకి వెళ్ళి ఆ తండ్రి గారి యొక్క అస్థికలను గంగలో నిమజ్జనం చేసి ఆ తీవ్ర వైరాగ్యంతో ఆ ఊరు ఈ ఊరు కాలినడకన తిరుగుతూ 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 ఈ కోయిలకుంట్ల దగ్గర ఉన్నటువంటి ఈ భీమునిపాడు గ్రామానికి వచ్చారు. అక్కడ ఆ శ్మశానం దగ్గర ఒక గంగాదేవి యొక్క ఆలయం ఉంటే అక్కడ కొన్ని రోజులు ఉండి ఆ పక్కనే ఉన్నటువంటి ఆ భీమలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో కొన్ని రోజులు ఉంటూ ఉండేవారు. ఎక్కువ కాలం ఆ శ్మశానంలోనే ఉండేవారు. ఎవరైనా అంత్యక్రియలకు వచ్చినా కూడా వారి కంటపడకుండా ఆ పొదల్లో నక్కి నక్కి ఉండేవారు. ఆయన సాధనలో ఆయన ఉండేవారు. స్వామివారు భీమునిపాడు గ్రామానికి వచ్చినప్పుడు వారి వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. అంటే ఎంత చిన్నతనంలో వారికి తీవ్ర వైరాగ్యం కలిగిందో చూడండి. తర్వాత స్వామివారు ఆ శ్మశానంలో ఉంటూ ఉండేవారు, చెప్పాను కదా. ఎవరైనా ఆయన గుర్తించి ఈయన ఎవరో మహాత్ముల్లా ఉన్నారనుకుంటే ఆ పాలు కొంచెం ఏ పండ్లో ఇస్తే అంతవరకే స్వీకరించేవారు. ఎందుకంటే ఆ కాలంలో స్వామివారు దిగంబరంగా ఉండేవారు కాబట్టి ఊళ్ళోకి వచ్చి ఎవరిని కూడా భిక్షను అడిగేవారు కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు ఆయన భిక్ష కోసం.
అంత సున్నిత మనస్కులు. ఆ శ్మశానంలోని ఆ భస్మాన్నే అంత వేషధారణ చేసుకునేవారు, ఒళ్ళంతా పూసుకుని. చాలామంది మహాత్ములు చేసినట్టే వారొక అగ్నిహోత్రాన్ని అంటే ధునిని ప్రతిష్ఠింపజేశారు. అంటే వారు నిరతాగ్నిహోత్రులు. సరే, మొట్టమొదటి సంఘటన అంటే వారి తపశ్శక్తిని తెలియజేసేటువంటి సంఘటన ఇలా జరిగింది. ఎలాగంటే, ఆ ఊళ్ళో భీమునిపాడు అనే గ్రామంలో నర్సిరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఏదో కుట్రలో ఇరికించబడ్డాడు. అది ప్రభుత్వానికి చెందినటువంటి ఒక కేసు. అందుకని నర్సిరెడ్డి కోసం పోలీసులు వెతుకుతూ ఉండేవారు. వారి నుంచి తప్పించుకోవడానికి ఆ నర్సిరెడ్డి పగలంతా శ్మశానంలో దాక్కునేవాడు. ఇంటి నుంచి కొంచెం అన్నం తెచ్చుకుని అక్కడే తింటూ ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరేవాడు. అట్లా ఒకసారి ఈ స్వామివారికి కంటపడ్డాడు. స్వామివారు ఇలా పిలిచి ఆ మూటలో ఏముందో కొంచెం పెట్టు అన్నారు. అంటే అన్నం తెచ్చుకుంటారని చెప్పాను కదా, నీ నీకెక్కడ పెట్టను, నేనేదో నా కర్మగాలి ఆ పోలీసుల నుంచి తప్పించుకోవడానికి శ్మశానంలో దాక్కున్నాను, ఇంటి నుంచి అంత అన్నం తెచ్చుకున్నాను, నీకు ఇస్తే నేను వాడు పస్తుండాలి, ఏ అర్ధరాత్రికో ఇంటికి పోతాను, లేదులే అన్నాడు. లేదు లేదు కొంచెం పెట్టు అన్నారు స్వామివారు. ఈయన వదిలేలా లేరని చెప్పి నెమ్మలంగా మూట తీశాడు. తీస్తే అది పప్పన్నం. ఆ పప్పన్నాన్ని ఇలా తీసి పెట్టబోతున్నాడు. మరి స్వామివారి దగ్గర పాపం ఏం పాత్రలు ఉన్నాయి, శ్మశానంలో ఉంటారు కదా. ఒక కపాలం తీసి దీంట్లో పెట్టన్నారు. నర్సిరెడ్డి గారికి చిర్రెత్తుకొచ్చింది. నా దారి నేను ఎక్కడో నక్కున్నాను, పిలిచేమో అన్నం పెట్టమన్నారు, ఇప్పుడేమో ఈ పురిలో పెట్టమంటున్నారు, నాకేంటి కర్మ అంటే లేదు లేదు పెట్టన్నారు స్వామివారు. సరే, ఆ కపాలంలో అన్నం పెట్టాడు నర్సిరెడ్డి. పెట్టిన తర్వాత అతను బాగా కలిపారు ఆ పప్పన్నాన్ని స్వామివారు. కలిపి ఏ చేయబట్టి ఈ ముద్ద తినన్నారు. ఈయనకేమనాలో అర్థం కాల, కోపంతో ఊగిపోయాడు. ఆ పురిలో అన్నాన్ని నేను తిన్నా, నా కర్మగాలి, నాకొద్దు మీరే తినండి అన్న. లేదు లేదు తినని చెప్పి ఆ ముద్ద చేతిలో పెట్టారు. తప్పేటట్లే అని చెప్పి నర్సిరెడ్డి నోట్లో వేసుకున్నాడు కొంచెం అన్నాను. ఒళ్ళు జలధరించింది నర్సిరెడ్డికి. కారణం ఏంటంటే అది చెద్దన్నం పప్పన్నం, ఏమంత రుచిగా ఉంటుంది శ్మశానంలో. కానీ స్వామివారి మహిమ ఏంటంటే ఆ అన్నం అమృతం కంటే కూడా దివ్యంగా ఉంది. నర్సిరెడ్డి సాష్టాంగ నమస్కారం చేశాడు స్వామివారికి. స్వామి, మీరు సామాన్యమైనటువంటి సన్యాసి అనుకున్నాను, మీరెంత మహాత్ములని నాకు తెలియదు. ఎదుగుతున్న తీగ కాళ్లకు తగిలినట్టు మీరు నాకు ఇవాళ దర్శనం ఇచ్చారు, ఎలాగైనా సరే నా సమస్య నుంచి మీరే గట్టెక్కించాలని చెప్పి కాళ్ల మీద పడిపోయాడు నర్సిరెడ్డి. స్వామివారు ఆశీర్వదించి తల మీద చెయ్యి ఉంచి భుజం తట్టి, ఏం కాదు నీకు, నువ్వు ఒక పని చేయి, కోయిలకుంట్లలో ఉన్నటువంటి న్యాయాధికారి దగ్గరికి వెళ్ళు, వెళ్ళి నీవు ఎట్లా నిర్దోషివో నిరపరాధివో వివరించు, నువ్వు తప్పకుండా బయటపడతావని చెప్పి ఆశీర్వదించారు. స్వామివారి మీద గురు చేసింది కదా నర్సిరెడ్డి గారికి. ఇంకా శ్మశానం నుంచి ఇంటికి కూడా వెళ్లకుండా తిన్నగా కోయిలకుంట్లలోని న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు. ఆ న్యాయాధికారి పోలీసుల చేత విచారణ చేయించి ఊళ్ళో నర్సిరెడ్డి గారు నిర్దోషి అని చెప్పి తీర్పునిచ్చారు. అట్లా స్వామివారి యొక్క తపశ్శక్తి మొట్టమొదటిసారిగా భీమునిపాడు గ్రామానికి తెలిసింది ఈ సంఘటన ద్వారా. ఆ తర్వాత స్వామివారు చెప్పారు నర్సిరెడ్డి గారికి, నువ్వు ఇక్కడ ఉండవద్దు ఈ గ్రామంలో, ఇక్కడ ఉన్నావంటే నీకు నీ కుటుంబానికి కూడా హాని జరిగే ఆస్కారం ఉంది కాబట్టి వెళ్ళిపో అన్నారు. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా నా దర్శనం కోసం, కానీ వెళ్ళిపో అన్నారు. ఆ మాటను బలంగా నమ్మినటువంటి నర్సిరెడ్డి గారు కుటుంబాన్ని తీసుకువెళ్ళి ఆళ్లగడ్డలో కాపురం పెట్టారు. ఈ లీల బయటపడిపోయింది కదా, అది ప్రభంజనంలా వ్యాపించింది చుట్టుపక్కల. ఇంకా భీమునిపాడి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు పిన్నలు అందరూ ఆ శ్మశానంలో బారులు కట్టారు స్వామివారి దర్శనానికి. స్వామి, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీలాంటి మహాత్ముల్ని మా గ్రామం వదులుకోలేదు, మీరు హాయిగా వచ్చి ఊళ్ళో ఉండండి, కావాలంటే ఆ భీమలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఉండండి, మీకు అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి స్వామివారిని అక్కడ తీసుకువెళ్లారు. అప్పటికే ఆలయం అంతా కూడా శిథిలమైపోయింది. గబ్బిలాలు, తేళ్లు, పురుగు పుట్ర, పాములు. అయినా స్వామివారు హాయిగా ఉన్నారు ఆలయంలో. స్వామివారి వల్ల వాటికి ఏనాడు హాని జరగలేదు, వాటి వల్ల స్వామివారికి ఏనాడు హాని జరగలేదు. సరే, అక్కడ ఉన్న ఒక చెన్నారెడ్డి అనేటువంటి భక్తుడు ఏం చేశాడంటే, పాపం ఇది ఇబ్బందిగా ఉంది స్వామివారికి, ఇట్లా కాదు, ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒక మూల పాక వేద్దాము, స్వామివారు హాయిగా అక్కడ కూర్చుని భక్తుల్ని తరింపజేస్తూ ఉంటారని చెప్పి ఆ పాక వేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చిత్రం ఏం జరిగిందంటే, ఆ మర్నాడు పక్క ఊరు నుండి ఒక వ్యవసాయ కూలీ వచ్చాడు. ఏదో ఒక సందర్భంలో పాపం ఎద్దు అతని దవడ మీద తన్నింది, దాంతో మాట పడిపోయింది. పాపం వచ్చి స్వామివారి కాళ్ళ మీద పడి బోరు నేడ్చాడు. స్వామివారు ఓదార్చి, అక్కడ పాక నిర్మాణం జరుగుతోంది కదా, నువ్వు కూడా పనిచేసి ఆ పాక పూర్తి చెయ్యి, ఎప్పుడైతే పాక పని పూర్తవుతుందో నీకు అప్పుడు మాటలు వస్తాయని చెప్పి. ఇదంతా బాగానే ఉంది కదా, కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మహాత్ములు ఉన్న చోట ఒక వర్గం రెడీగా ఉంటుంది. అంటే ఆ అవధూత లేదా మహాత్ముల యొక్క గొప్పతనం తగ్గించడానికి లేదా జనాలని వారి నుంచి దూరం చేయడానికి. అలాంటి వర్గమే అప్పుడు కూడా అక్కడ ఉంది. వారు దీన్ని మంచి అవకాశంగా భావించారు. ఆ కూలీకి గనక ఆ మాటలు రాకపోతే ఈయన మహాత్ముడు కాదని చెప్పి ఈయన ఊరి నుంచి తరిమేయచ్చు. ఇంకో వర్గం ఏమనుకున్నారంటే, ఈయన ఆ పని పూర్తి చేయించుకోవడానికి పాపం ఆ మగవాడికి ఏదో ఆశ చూపించారు, కానీ మాటలు వచ్చేనా పెట్టేనా అనుకున్నారు. సరే, ఒకానొక రోజుకి పాక నిర్మాణం పూర్తయిపోయింది. సరే, ఆ వ్యవసాయ కూలి ఏం చేస్తుండేవాడంటే అక్కడ ఉన్న అన్ని రోజులు కూడా పగలంతా పనిచేసి ఆ ఇంట్లో ఈ ఇంట్లో కాస్త భోజనం చేస్తూ కాలం గడిపేవాడు. సరే, పాక పూర్తయిన రోజు ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అదాట్న, అమ్మ బాగా ఆకలేస్తుంది అన్నం పెట్టండి అని అడిగాడు. ఆ మాట పూర్తయిందో లేదో అతనికే ఆశ్చర్యం వేసింది, ఇదేంటి నేను మాట్లాడేశాను నోటమ్మడి మాట వచ్చేసిందని. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. పరుగు పరుగును వెళ్ళి ఆ వ్యక్తి స్వామివారి కాళ్ల మీద పడిపోయి ఆనంద బాష్పాలతో తడిపేశాడు మొత్తం. అప్పుడు ఇంకొకసారి స్వామివారి యొక్క తపశ్శక్తి ఏంటో ఊరి మొత్తానికి తెలిసి వచ్చింది. అట్లా స్వామివారు ఎంతో మంది దీనుల్ని ఆర్తుల్ని రక్షిస్తూ వారి సమస్యలు తీరుస్తూ, అలాగే అక్కడ ఎన్నో ఆలయాలకి ప్రతిష్టాపన చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టి, ఎన్నో సద్గోష్ఠులు సత్సంగాలు చేస్తూ భక్తుల్ని ఆధ్యాత్మిక మార్గంలో పయనింపజేసి ఆ భీమునిపాడు గ్రామాన్ని గొప్ప పుణ్యక్షేత్రంగా మార్చినటువంటి అవధూత పద్మనాభ స్వామి వారు. వారి రాక వల్ల గ్రామం ఎంతో అభివృద్ధి చెందడమే కాదు, గొప్ప పుణ్యక్షేత్రంగా రూపొందించబడింది. అట్లా స్వామివారు ఒకానొక రోజు వారి ఆంతరింగికమైనటువంటి శిష్యుణ్ణి పిలిచి, నేను వచ్చిన అవతార కార్యక్రమం అయిపోయింది, ఇంక నీ వెళ్ళిపోవాలి అని చెప్పి తన సమాధి యొక్క గొయ్యిని ఆయనే తవ్వించుకుని దగ్గరుండి నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై కార్తీక బహుళ నవమి నాడు ఆయన ఆ సమాధిలోకి వెళ్ళిపోయి సజీవ సమాధి అయిపోయారు. అంటే చాలామంది మహాత్ములు వారి యొక్క తపోబలం బట్టి శరీరం విడిచిపెట్టినా కూడా భక్తులకి శిష్యులకి కనిపిస్తూ రక్షిస్తూ ఉంటారు. మనం చాలామంది చరిత్రలో చూసాం. అటువంటి చిత్రమే ఇక్కడ కూడా జరిగింది. ఏమిటంటే ఆయన ఆలయం కడదాం అనుకున్నారు. మరి అక్కడ ఒక విగ్రహం ఉండాలి కదా, దాన్ని చెక్కడానికి ఒక శిల్పిని తీసుకొచ్చారు. మరి ఆ శిల్పి స్వామివారిని శరీరంతో ఉండంగా చూడలా, మరి ఎట్లా చెక్కాలి అని చెప్పి మదన పడిపోతున్నాడు. అలా మదన పడిపోతూ ఉంటే ఆ ఎదురుగా ఉన్న ఒక రాతి దూలం మీద స్వామివారు కూర్చుని కనిపించి, ఇదిగో నువ్వు చెక్కబోయేటువంటి ఆ పద్మనాభ స్వామి యొక్క విగ్రహం నాదే, నన్ను చూస్తూ మలుచు ఆ విగ్రహాన్ని అని చెప్పారు. అలాగే నేను చెప్పి ఆయన సాష్టాంగపడి ఆ రాయిని అట్లానే మలిచాడు. ఇప్పటికీ మనం స్వామివారి యొక్క ఆ దివ్యమంగళ స్వరూపాన్ని ఆ సమాధి మందిరంలో చూడవచ్చు. అట్లా ఎక్కడో పుట్టి మన కర్నూలు జిల్లాకు వచ్చి ఎంతో మందిని తరింపజేసినటువంటి అవధూత పద్మనాభ స్వామి వారి యొక్క చరిత్రని వాళ్ళు స్మరించుకుని మనం తరించిపోయాం కదా. ఎవరైనా ఆ కర్నూలు చుట్టుపక్కల వెళ్ళినప్పుడు తప్పకుండా స్వామివారి యొక్క మందిరాన్ని దర్శించి వారి యొక్క దివ్యాశీస్సుల్ని తప్పకుండా పొందండి. ఆ లొకేషన్ వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అవధూత పద్మనాభ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందరాజు.